గురూజీ, గీత అనే అంటాం కదా, గీత అంటే అసలు అర్థం చెప్తారా?
గీత అంటే కొంతమంది గాయతే ఇతి గీత అనే అర్థం తీసుకుంటారు. అందుకని భగవద్గీతని పాట పాడడం అనేది వచ్చింది. అయితే గీత అంటే గాయతే ఇతి గీత అనేది పొసగదు. ఆ ధాతు పరంగా అర్థం తీసుకోవడం అనేది అస్సలు కుదరదు. అంటే భగవంతుడి గురించి పాటలు పాడడం అనేటటువంటి వ్యవహారం మనకు ఉంది కాబట్టి గీతం, గాయతే ఇతి గీత ఇటువంటి నిర్వచనాన్ని చాలామంది పండితులు అలాగే విశ్లేషకుల యొక్క అభిప్రాయం. అయితే గీత అనే దాని మీద నా అనుభవం, భగవద్గీతని రీసెర్చ్ చేసిన ప్రాతిపదిక మీద గీత అనేటటువంటి పదాన్ని మనం నిర్వచించాలి అంటే గీత అంటే గమ్ల గతం. గమ్ల గతం అంటే ఏంటి? ఇక్కడ మీరు చూస్తే భగవద్గీతలో ప్రతి అధ్యాయం మన మనల్ని ఏదో ఒక యోగ స్థితిని పొందింపజేసేదిగా ఉంది. అవునా?
అవును.
విషాద యోగం ద్వారా ఒక యోగ స్థితిని పొందింపజేస్తుంది విషాద యోగం. సాంఖ్యయోగం ద్వారా సాంఖ్య స్థితిని పొందింపజేస్తుంది సాంఖ్యయోగం. కర్మయోగం ద్వారా కర్మస్థితిని పొందింపజేస్తుంది కర్మయోగం. సో ఇట్లా ప్రతి అధ్యాయం ఏదో ఒక స్థితిని మనల్ని పొందింపజేస్తుంది. కాబట్టి అలా పొందింపజేసేదాన్ని ఏమంటాం? ధామం అంటాం. ఏమంటాం?
ధామం.
ధామం. వెంకటేశ్వరుని ధామం లో మనం ఏం పొందుతాం? వెంకటేశ్వరుని అనుగ్రహం, అంతేనా?
అవును.
అలాగే ఇది భగవద్ధామం. భగవద్గీత అనేది ఏంటి?
భగవద్ధామం.
భగవద్ధామం అన్నమాట. అంటే ఏంటి? భగవత్ అంటే ఏంటి? భగవంతుడంటే శ్రీకృష్ణుడు అనకూడదు, భగవంతుడంటే శ్రీరాముడు అనకూడదు. మనకు కూడా లోకంలో ఎవడు పడితే వాడు నేను దేవుణ్ణి అనేటటువంటి వ్యవస్థలు ఉన్నాయి, అవునా?
అవునండి.
ఎవడు పడితే వాడు దేవుడు ఎట్లా అవుతాడు?
దేవుడు
దేవుడంటే ఎవరు? దేవుడు అంటే అలా ఉంటాడు. మనకు ఒక నిర్వచనం ఉందనుకోండి, దాని ప్రకారం దేవుణ్ణి గుర్తించవచ్చు, తెలుసా? రోడ్డు మీద పోయే ప్రతోడు దేవుడు అంటే ఎట్లా? అవునా కాదు?
చెప్పండి.
దేవుడు అంటే
అవును.
అవును.
ఎవరండి అంటే
దేవుడు అంటే
ఒక రెండు అంశాలు గనక ఒక వ్యక్తిలో అన్లిమిటెడ్గా ఉంటే అతను దేవుడు. రెండు అంశాలు అతనిలో అన్లిమిటెడ్ ఉండాలి. అన్లిమిటెడ్, లిమిటెడ్ కాదు, అన్లిమిటెడ్ ఉంటే అతన్ని దేవుడిగా మనం గుర్తించవచ్చు, అతన్ని దేవుడు అనేసేయచ్చు, వెళ్ళి నమస్కారం చేసి దర్శనం చేసుకోవచ్చు. ఏంటి ఆ రెండు అంశాలు అంటే శక్తి, జ్ఞానం.
జ్ఞానం.
చెప్పండి.
శక్తి, జ్ఞానము.
శక్తి, జ్ఞానం.
ఈ రెండు అంశాలు ఎవరికైతే అన్లిమిటెడ్ ఉంటాయో, అన్లిమిటెడ్, లిమిటెడ్ వర్షన్ కాదు, అన్లిమిటెడ్ వర్షన్, ఎవరికైతే శక్తి జ్ఞానాలు అన్లిమిటెడ్గా ఉంటాయో అతను దేవుడే, అతను ఆ పరమాత్మతో సమానమైన వాడే, పరంబ్రహ్మయే అని సాధకులు గుర్తించడం కోసం శాస్త్రం అందించిన నిర్వచనం అది. ఎవరికైతే శక్తి, ఎవరికైతే జ్ఞానం అన్లిమిటెడ్గా ఉంటుంది, అన్లిమిటెడ్ అనమాట, తీస్తున్న కొద్దీ వస్తుండాలి, తీస్తున్న కొద్దీ వస్తుండాలి అన్నమాట. శక్తి, అపరిమితమైనటువంటి శక్తి, దేన్నైనా తట్టుకోగలిగే శక్తి, దేన్నైనా ఎదిరించగలిగే శక్తి, దేన్నైనా భరించగలిగే శక్తి, దేన్నైనా సరే ఎదుర్కొని నిలబడగలిగే శక్తి ఎవరికైతే అన్లిమిటెడ్గా ఉంటుందో అతను దేవుడే. సో మనం శక్తి జ్ఞానములు ఎవరికైతే అన్లిమిటెడ్గా ఉంటాయో వాళ్ళని దైవం అంటాం, అవునా?
అంటాం గురూజీ.
ఇప్పుడు తల్లిని దైవంగా చెప్తాం, మాతృదేవోభవ అని.
అవును.
తల్లిలో శక్తి అపరిమితంగా ఉంటుంది, పుత్రవాత్సల్యం దగ్గర, పుత్రుడి దగ్గర, అవునా?
అవును.
అలాగే పితృదేవో భవ అని చెప్పి తండ్రిని కూడా దైవం అంటాం. అతని దగ్గర కూడా శక్తి అపరిమితంగా ఉంటుంది. తన కొడుకు దగ్గర, కొడుకు విషయం దగ్గరకు వస్తే అతను తన సహనాన్ని, శక్తిని పూర్తిగా ఉపయోగిస్తాడు. అందువల్ల పితృదేవో భవ అని తండ్రిని కూడా దైవంతో పోల్చాం. అలాగే గురువు దైవం దైవంతో సమానం. ఎందుకు? తన శిష్యుల కోసం, తన అనుయాయుల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం, వాళ్ళ ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం నిరంతరం ఇతను శ్రమ పడుతూ ఉంటాడు. అటువంటి శ్రమలో అన్లిమిటెడ్ ఎనర్జీని యూజ్ చేస్తాడు. అందువల్ల ఆచార్య దేవో భవ అన్నాడు. అర్థమైంది? ఇప్పుడు దైవం అంటే ఎవరు? ఎక్కడైతే శక్తి, జ్ఞానం, శక్తి ఈ రెండు అన్లిమిటెడ్గా పొంగి పొరులుతూ ఉంటుందో అది దైవం.
జ్ఞానం.
అక్కడ దైవం ఉంటుంది, అతను దైవంగా మనం గుర్తించాలి. సో ఇప్పుడు భగవత్ అంటే ఏంటి? భగ అంటే అదే, భగ అంటే శక్తి, జ్ఞానం.
జ్ఞానం.
జ్ఞానం చెప్పండి.
భగ అంటే శక్తి జ్ఞానం.
ఆ శక్తి జ్ఞానం అండి, శక్తి జ్ఞానం ఈ
శక్తి జ్ఞానం.
జ్ఞానం.
రెండు అన్లిమిటెడ్ గా ఉంటే అది భగవానుడు. భగవాన్ అంటే ఏంటి? ఈ రెండు కలిగిన వాడు అని అర్థం. శక్తి జ్ఞానాలు కలిగిన వాడు, అన్లిమిటెడ్ గా, ఏదో కొంచెం కొంచెం కాదు, తీస్తుంటే రావాలి.
అవును.
అటువంటి శక్తి జ్ఞానాలు కలిగిన వ్యక్తిని దైవంగా మనం గుర్తించాలి అనేది శాస్త్రం యొక్క నిర్వచనం. సో భగవద్గీత అంటే ఏంటి? శక్తి జ్ఞానాల యొక్క ధామం భగవద్గీత అంటే. అంటే నీకెంత శక్తి కావాలంటే అంత శక్తి ఇక్కడ లభించును, ఇక్కడ శక్తి జ్ఞానములు లభించును భగవద్గీతలో. అర్థమైందా?
బాగుంది గురూజీ.
అందుకని భగవద్గీత. అంటే మిగతా పుస్తకాలలో, మిగతా గ్రంథాల్లో శక్తి జ్ఞానములు లభించవా అంటే మిగతా గ్రంథాలలో మిగతా గ్రంథాలలో శక్తి జ్ఞానములు ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాటిని మనం అంటారు కదా, నారికేళ్ల పాకం, కదళీ పాకం, ద్రాక్ష పాకం అంటారు కదా. గ్రంథాలు మూడు రకాలు ఉంటాయి. నారికేళ్ల పాకం అంటారు. నారికేళ్ల పాకం అంటే ఏంటి? కఠినంగా ఉంటాయి, అర్థం చేసుకోవడం చాలా కష్టం. కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్లు తాగిన దాంతో సమానంగా ఉంటాయి. నారికేళ్ల పాక సమ గ్రంథాలు కొన్ని ఉంటాయి. అలాగే కదళీ పాకం తేలిగ్గానే ఉంటుంది కానీ, తినడానికి తేలిగ్గానే ఉంటుంది కానీ అరగడానికి కష్టం.
జ్ఞానం ఉండడం కష్టం.
అది కదళీ పాకం అనమాట. ఇక ద్రాక్ష పాకం లాంటి గ్రంథాలు కొన్ని ఉంటాయి, అది భగవద్గీత అనమాట. సో ద్రాక్ష పాకం లాంటి గ్రంథం తేలికగా అరిగిపోయే గ్రంథం, తేలికగా అర్థమయ్యే గ్రంథం, తేలికగా మనకి శక్తి జ్ఞానాలని అందించే గ్రంథం కాబట్టి భగవద్గీతకి ఆ విధమైనటువంటి ప్రాశస్త్యం, ఔన్నత్యం ఉంది.
ఉమ్.
సో భగవద్గీత అంటే ఏంటి? పాడడం కాదు, ధామం. అర్థమైందా? ఏం ధామం? దేనికి ధామం? శక్తి జ్ఞానముల యొక్క ధామం.